సో ఇక్కడ మనం ఈ అందరూ కూడా ఆడవాళ్లే ఉన్నారు. అంటే ఏంటండి ఆడవాళ్ళనే పెట్టుకున్నారు?
మాకు ఇక్కడ మంచిల్లో అయితే అందరూ కూడా లేడీసే పూతరేకులు చేస్తూ ఉంటారండి. వీళ్ళైతే కొద్దిగా ఓపికగా వచ్చి మార్నింగ్ క్యారీ తెచ్చుకుని చక్కగా చేస్తూ ఉంటారు లేడీస్.
ఓకే
ఈ బయట ఆత్రేయపురంలో అయితే ఎక్కువ మొగోళ్ళు చేస్తారండి పూతరేకులు.
ఓకే, అంటే ఇక్కడ ఇక్కడ ఉండే లోకల్ వాళ్ళకి ఉపాధి కల్పిస్తూ ఉన్నారు.
అవును, లోకల్ లేకల వాళ్ళకి ఉపాధి. లోకల్ అన్ని చుట్టుపక్కల అత్తిలి, అలాగే మొయ్యారు, ఆ పక్కన ఈ బ్రాహ్మణ చెరువు అండి, పెనుమంట్ర, ఈ నాలుగు ఊర్ల నుంచి కూడా వస్తూ ఉంటారండి.
ఎంతమంది ఉండి ఉంటారండి మొత్తం మీ దగ్గర స్టాఫ్?
సుమారుగా వీళ్ళకి నలభై ఐదు యాభై మంది ఉంటారండి ఇక్కడ ఈ యూనిట్లో అలా ఉంటారండి.
నలభై ఐదు యాభై మంది. ఓకే, ఇంకా మీకు యూనిట్లు ఉన్నాయా?
అవునండి, ఇంకా ఉన్నాయండి ఇంటి దగ్గర వేరే బ్రదర్ వాళ్ళ దగ్గర చేస్తూ ఉంటారండి. అక్కడ పదిహేను పదిహేను మంది అలా చేస్తూ ఉంటారండి.
ఓకే అండి. మామూలుగా అసలు పూతరేకులు అంటే ఆత్రేయపురం అంటారు కదా, మరి ఇప్పుడు పూతరేకులు అంటే మంచిలి అంటున్నారు, అసలు ఎందుకండి?
పూతరేకులు పుట్టింది ఆత్రేయపురం అండి. రెండు వందల సంవత్సరాల నుంచి అక్కడ చేస్తూ ఉంటారండి. అక్కడ బాగా ఫేమస్ ఉంది. ఆత్రేయపురానికంటే కూడా మంచిల్లో క్వాలిటీ చేస్తున్నారని మాకు ఇంత మంచి పేరు వచ్చిందండి.
మంచి
అక్కడికంటే మంచి క్వాలిటీ ఇక్కడ మనం చేస్తున్నామండి.
ఓకే, ఒకసారి మీరు ఎలా చేస్తారు ఏంటి అనేది కూడా మొత్తం ఒకసారి చూద్దామండి.
అలాగే.